Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షిస్తున్న మీకు అందరికీ నమస్కారం. కర్మ, నిష్కామ కర్మ. కర్మ అంటే ఏంటి? ఒక కోరికతో చేయడాన్ని కర్మ అంటాం. నిష్కామ కర్మ అంటే ఏ కోరికలు లేకుండా భగవంతుని తోడుగా, భగవంతుని స్వరూపంగా చేయడాన్ని నిష్కామ కర్మ అంటాం. ఉదాహరణకి నేను మార్నింగ్ వాక్ చేస్తున్నాను. చేస్తున్నప్పుడు నేను నడుస్తున్నాను అనే భావంలో ఉన్నప్పుడు దాన్ని కర్మ అంటాం. అలా కాకుండా భగవంతుడు సర్వాంతర్యామి, అందువల్ల ఈ ప్రదేశమంతా భగవంతుని యొక్క దేవాలయం అనుకొని నా అడుగు భగవంతుని చుట్టూ ప్రదక్షిణ అని అనుకున్నాం అనుకోండి, దాన్ని నిష్కామ కర్మ అంటాం. అలాగే మనం ఆహారం స్వీకరిస్తున్నప్పుడు, ఆహారం మామూలుగా మనం స్వీకరిస్తున్నప్పుడు దాన్ని కర్మ అంటాం. అలా కాకుండా భగవంతుడు లోపల ఉన్నాడు అంటే మనకు అహం వైశ్వానరోభూత ప్రాణినాం దేహమాశ్రిత అని అన్నారు. అలాగే సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతి జ్ఞానం అపోహనం చ అన్నారు. అంటే భగవంతుడు ఏం చెప్తున్నా అంటే నేను అందరి హృదయంలో ఉన్నాను, అంతర్యామిగా ఉన్నాను అని అన్నారు. అందువల్ల మన ఆహారం స్వీకరిస్తున్నప్పుడు లోపలున్న భగవంతునికి ఈ ఆహారాన్ని ఇస్తున్నాను భగవంతుని అనుకున్నప్పుడు దాన్ని నిష్కామ కర్మ అంటాం. అలాగే మనం ఏ పని చేస్తున్నా, అది మన ఆఫీస్ పని కావచ్చు లేదా ఇంటి పని కావచ్చు, ఏ పని చేస్తున్నా కూడా మామూలుగా పని చేస్తున్నాను అనుకుంటే అది కర్మ. అలా కాకుండా కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భు మాతే సంగోస్త్వ కర్మని అని శ్రీకృష్ణ భగవాన్ చెప్పినట్టు, నేను ఒక ఇన్స్ట్రుమెంటు, నేను భగవంతుడు నా ద్వారా ఈ పని చేపిస్తున్నాడు, పని చేయడం వరకే నాకు అధికారము, దీని ఫలితంతో నాకు సంబంధం లేదు, నేను చేస్తున్నాననే భావన రాకూడదు, నేను ఒక ఇన్స్ట్రుమెంట్ అని ఎప్పుడైతే మనం అనుకున్నామో దాన్ని నిష్కామ కర్మ అంటాం. అలా నేను చేస్తున్నాను అని కాకుండా నాలో ఉన్న భగవంతుడు సర్వాంతర్యామి నా ద్వారా చేపిస్తున్నానని ఎప్పుడైతే అనుకుంటామో దీన్ని నిష్కామ కర్మ అంటాం. దీనికి భగవంతుని యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉంటాయి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.